Mangalagiri నియోజకవర్గం నుంచి వరుసగా 2 పర్యాయాలు శాసనసభ్యునిగా ఎన్నికైన ఆళ్ల రామకృష్ణారెడ్డి వ్యక్తిగత కారణాలతో గత డిసెంబర్ 11న శాసనసభ సభ్యత్వానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. నాటి నుంచి మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు ఆర్కే దూరమైన అడపాదడపా వార్తల్లో నిలుస్తున్నారు. తాజాగా ఆర్కే అనాథ బాలికల ఆరోగ్య పరిరక్షణ కోసం 1,50,000 రూపాయలు స్వయంగా వెచ్చించారు. ఆ వివరాలు తెలుసుకునే ముందు స్మాల్ బ్రేక్.
మంగళగిరి మరియు పరిసర ప్రాంత ప్రజలకు బ్రేకింగ్ న్యూస్. మీ వస్త్రకళ షాపింగ్ మాల్లో మార్చ్ క్లియరెన్స్ సేల్ వచ్చేసింది. Saris, textiles, ladies, kids, gents readymades లో ఎంపిక చేసిన వస్త్రాలపై 40% నుండి 70% వరకు special discount. Vastrakala shopping mall, AC 2/73, main Bazar, near Sadhu soda centre, Mangalagiri.
వర్తమాన కాలంలో మారిన జీవన శైలిలో అనూహ్య మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ప్రత్యేకించి ఆరోగ్య విషయంలో అయితే అనేక ప్రమాద ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఇటీవల కాలంలో మహిళల్లో అత్యంత ప్రమాదకరంగా మారుతున్న సర్వైకల్ క్యాన్సర్ నివారణ చర్యల్లో తన వంతు బాధ్యతగా మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి ముందుకు వచ్చారు. 1,50,000 రూపాయలు సొంత ఖర్చుతో సుమారు 100 మంది ఆర్ఫన్ హోమ్ బాలికలకు సర్వైకల్ క్యాన్సర్ నివారణ టీకాలు వేయించారు. ఈ మేరకు మంగళగిరిలోని సమత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ప్రముఖ గైనకాలజిస్ట్ పిన్నంనేని సుశీల సహకారంతో 100 మంది ఆర్ఫన్ హోమ్ ఆడపిల్లలకు హ్యూమన్ పాపిలోమా వైరస్ వ్యాక్సిన్ను సర్వైకల్ క్యాన్సర్ నివారణకు గాను వేయించారు. మంగళగిరి ప్రాంతంలోని షారోన్, ఆమోదిని, మేయర్స్ హోమ్, చిన్మయ విజయ ఆశ్రమంలోని అనాథ బాలికలకు వైద్యుల పర్యవేక్షణలో టీకాలు వేయించారు. ఈ సందర్భంగా Samata multi speciality hospital gynaecologist doctor Pinnamaneni Susheela Mangalagiri టైమ్స్తో మాట్లాడుతూ, భారతదేశంలో ప్రతి 8 నిమిషాల్లో ఒక మహిళ సర్వైకల్ క్యాన్సర్తో మరణిస్తోందని తెలిపారు. Cervical cancer human papilloma virus వల్ల కలుగుతుందని, దీన్ని హెచ్పివి వ్యాక్సిన్ ద్వారా నివారించవచ్చని డాక్టర్ సుశీల పేర్కొన్నారు.
ఇవాళ సమత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మంగళగిరిలో మా హాస్పిటల్లో సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్ దాదాపు 100 మంది పిల్లలకి, 9 నుంచి 14 ఏళ్ల వయసున్న పిల్లలకి ఇస్తున్నామండి. ఈ వ్యాక్సిన్ వల్ల ఏంటంటే సర్వైకల్ క్యాన్సర్ ఎవరైతే లేడీస్లో కామనో ఈ క్యాన్సర్ రాకుండా ప్రొటెక్షన్ ఉంటుంది. ఈ వ్యాక్సిన్ మామూలుగా 9 నుంచి 14 ఏళ్ల వాళ్ళు 2 డోసెస్, దాని తర్వాత 40 ఏళ్ల వరకు 3 డోసెస్ ఇస్తామండి. సో ఈ వ్యాక్సిన్ ఇదివరకు కొంచెం ఖరీదు ఎక్కువ ఉండేది. ఇప్పుడు సీరం ఇన్స్టిట్యూట్ వాళ్ళ వ్యాక్సిన్ 1600 1700కు వస్తుందండి. సో అందుకని ధర తగ్గడం వల్ల మనకి ఎక్కువ మందికి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇవాళైతే మేము ఫ్రీగా ఇచ్చాము, కానీ ధర తగ్గింది కాబట్టి అందరినీ తీసుకోమని సలహా ఇస్తున్నామండి. ఇంకొకటి ఏంటంటే ఈ క్యాన్సర్ వల్ల మరణాలు చాలా ఎక్కువ జరుగుతున్నాయి. నిమిషానికి దాదాపు 8 మంది లేడీస్ చనిపోతున్నారు ఈ క్యాన్సర్ ప్రపంచం మొత్తం మీద. అందులో ఇండియాలో చాలా ఎక్కువ. సో ఈ వ్యాక్సిన్ వల్ల మనకి ఆడవాళ్ళు చనిపోవడము అనేది చాలా తగ్గుతుంది క్యాన్సర్ వల్ల. అందుకని అందరికీ అవగాహన అనేది రావాలి. అందరూ ఈ వ్యాక్సిన్ పిల్లలకి ఇవ్వాలి, పెద్దవాళ్ళు కూడా చేయించుకోవాలి.
ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్?
దీనివల్ల ఏమి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమి ఉండవండి. మామూలుగా మిగతా వ్యాక్సిన్ లాగానే ఇవన్నీ సేఫ్. కొంచెం ఎరుపు వస్తే మామూలుగా ఆ సాయంకాలానికి జస్ట్ ఒక ఐస్ ప్యాక్ లాంటిది ఏమన్నా పెట్టుకుంటే తగ్గుతుందండి. దీనివల్ల ఏమి వాంతులు, విరోచనాలు లాంటివి కానీ, ఫీవర్ కానీ, ఒళ్ళు నొప్పులు కూడా రావండి.
In audio. In audio. In audio.